స్థానిక రవీంద్ర భారతి స్కూల్ బాలాజీపేట బ్రాంచ్ నందు ప్రిన్సిపల్ రోజా కుమారి, ఫ్యాకల్టీ ఎంపీ సమ్య ఆధ్వర్యంలో కార్గిల్ విజయ్ దివాస్ సందర్భంగా ప్రతి సంవత్సరం జూలై ఇరవై ఆరున జరుపుకుంటాము. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో పాకిస్తాన్పై జరిగిన కార్గిల్ యుద్ధంలో భారత్ విజయాన్ని స్మరిస్తుంది. ఈ ముఖ్యమైన రోజు కార్గిల్ ప్రాంతంలో పాకిస్తానీ దళాలు ఆక్రమించిన ప్రాంతాలను తిరిగి పొందేందుకు పోరాడిన భారత సైనికుల సాహసోపేతమైన మరియు త్యాగాలను గౌరవిస్తుంది. ఇక మే నుండి జూలై పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది వరకు కొనసాగిన ఈ ఘర్షణను ఆపరేషన్ విజయ్గా కూడా పిలుస్తాము. ఇది భారతదేశం వ్యూహాత్మక పర్వత శిఖరాలను విజయవంతంగా తిరిగి పొందడంతో ముగిసింది.
Army turn right.
Army turn right.
ओ डाकिया आया डाकिया, चिट्ठी आ गई सबकी।